Welcome to mana praja velugu. నేను మీ వెంకట్. ఈరోజు మనం సికింద్రాబాద్లోని మునగ రామ్మోహన్ రావు జూనియర్ కళాశాల, బాలికల జూనియర్ కళాశాలలో ఉన్నాం. ఇక్కడ ఒక స్టూడెంట్ వర్షిణి అనే అమ్మాయి అరగంట లేటుగా వచ్చిందని చెప్పి, ఎంపీసీ ఫస్ట్ ఇయర్ అమ్మాయి అరగంట లేటుగా వచ్చిందని చెప్పి ఇంగ్లీష్ అండ్ ఫిజిక్స్ లెక్చరర్స్ ఆ అమ్మాయిని బయట నిలబెట్టడం జరిగింది. ఎగ్జామ్ కూడా బయట రాపియడం జరిగింది. ఆ అమ్మాయి పర్సనల్ ప్రాబ్లం, నాకు పీరియడ్స్ వచ్చినాయని చెప్పి చెప్పడం వల్ల వాళ్ళు ఎవరైతే లెక్చరర్స్ ఉన్నారో మేము పాయింట్ ఇప్పు చూడలేమని చెప్పి చాలా వల్గర్ అసభ్య పదాజాలతో మాట్లాడి ఆ అమ్మాయిని చాలా అవమానపరిచారని చెప్పి, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళినాక హెడ్డేక్ వస్తుందని చెప్పి కళ్ళు తిరిగి కింద పడిపోవడం జరిగింది. ఎమ్మటే హాస్పిటల్కి తీసుకెళ్తారు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ బ్రెయిన్ స్ట్రోక్ రావడం, ఆ అమ్మాయి బాగా స్ట్రెస్గా ఫీల్ అయింది, అందుకే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి అక్కడ చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ బాడీని ఇక్కడికి తీసుకొస్తారు కాలేజీకి. ఇక్కడ ఫ్యామిలీ, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ చాలామంది బంధువులు ఉన్నారు, ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ముందుగా నా పేరు జనపాల మహేష్ మాదిగ, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుని, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాము. అన్న, ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశము, ఈరోజు వర్షిణి అనే అమ్మాయి మరణించడం జరిగింది. దానికి కారణమైనటువంటి ఈ యొక్క కళాశాలనే దానికి గుర్తింపుగా పేరొందిన కళాశాల అన్నట్టు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నిన్న ఆ అమ్మాయి వర్షిణి అనే అమ్మాయి కాలేజీ కాడికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినందుకు అక్కడ ఉన్నటువంటి టీచర్లు ఆమెను ప్రత్యేకంగా పరోక్షంగా కూడా ఆమెను బెదిరించి బెదిరించి మరి అమ్మాయిని చంపేయడం అనేది మన యొక్క గుర్తు చేయాలని మీరు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక 30 మినిట్స్ లేట్ వచ్చినందుకే ఒక అమ్మాయిని చూడకుండా బయటనే నిలబెట్టి ఎగ్జామ్ రాయించి మళ్ళీ ఇంటికి పంపించిన చరిత్ర ఈ యొక్క కళాశాలకు ఉన్నదాన్ని మీకు గుర్తు చేస్తున్నాను అన్నలారా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి శ్రీలక్ష్మి మేడం అయినా, అక్కడ ఉన్నటువంటి మన ఇంగ్లీష్ మేడం అయినా వీళ్ళందరూ కూడా కక్షపూరితంగానే అమ్మాయిని టార్గెట్ చేయడం వల్లనే ఆ అమ్మాయి చనిపోయిందనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఏమైనా కానీ ఆ అమ్మాయి చనిపోయింది, చనిపోయిన అమ్మాయికి రాదు కాబట్టి ఈ యొక్క కళాశాలలో చాలామంది మహిళలకు రక్షణ లేకుండా అయిపోయినది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా చాలామంది కూడా అదే మాట అంటున్నారు, మమ్మల్ని చాలా రకాలుగా విమర్శిస్తున్నారు, టీచర్లను చూడకుండా చాలామంది మమ్మల్ని వేధిస్తున్నారు అన్న కాన్సెప్ట్ మీద ఒక అమ్మాయిని అబ్బాయిలు వేధిస్తారు కానీ ఇక్కడ అమ్మాయిలను అమ్మాయిలు వేధించే వ్యవస్థ ఈ యొక్క కళాశాలకు ఉన్నది. కాబట్టి ఈ యొక్క కళాశాల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ అయినా లేకపోతే టీచర్లు అయినా వాళ్ళ వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి రేవంత్ రెడ్డి గారిని విద్యాశాఖ మంత్రి ఉన్నది కాబట్టి అతనే ఈ యొక్క చర్యలు తీసుకొని వాళ్ళని ఎమ్మటే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా బాధితురాలి కుటుంబానికి వెంటనే తన నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగానికి ఎలిజిబుల్ అయినటువంటి ఆ యొక్క కుటుంబానికి చేయాలని మేము ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్, మందకృష్ణ మాదిగ అన్న పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు దావ్ ఆదిత్య మాదిగ, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిని, ఎంఎస్ఎఫ్ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో పనిచేస్తున్నాను. నిన్న ఉదయం ఒక 30 నుంచి 40 నిమిషాల మధ్య ఆలస్యం వచ్చినందుకు, కాలేజీకి వచ్చినందుకు కళాశాలలో క్లాస్ రూమ్లో ఉన్నటువంటి టీచర్లు, ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి మధురా టీచరు, ఫిజిక్స్ సంబంధించినటువంటి Srilatha teacher half an hour 40 నిమిషాలు లేట్ వచ్చినందుకు తనతో పాటు ఎంతమంది అమ్మాయిలు లేట్ వచ్చినా, తనతో పాటు అమ్మాయిలు అందరూ లేట్ వచ్చినప్పటికీ వాళ్ళందరినీ క్లాస్కు అలౌ చేసి కేవలం ఈ ఒక్క అమ్మాయిని మాత్రమే పనిష్మెంట్ కింద ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా క్లాస్లో అడుగు పెట్టకుండా పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి పనిష్మెంట్ నీకు అందరికీ ఇవ్వాలి కదా, ఈ ఒక్క అమ్మాయికి ఎందుకు ఇవ్వడం జరిగింది పనిష్మెంట్? ఈ అమ్మాయి వాళ్ళ తండ్రి ఆ మధురమ్మ ఎవరైతే ఇంగ్లీష్ టీచరు వాళ్ళ కార్పొరేటర్ వరకు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆ కార్పొరేటర్ పని ఒప్పుకున్నందుకు సగం పని కంప్లీట్ చేసి వ్యక్తిగత ఆరోగ్యం వల్ల కొన్ని పనులు చేయలేకపోయిండు. చేయలేకపోయినందుకు మీ తండ్రి నా దగ్గర పైసలు తీసుకొని పని చేయలేటువంటి కక్ష పెట్టుకొని ఈ అమ్మాయి మిని క్లాస్ అలౌ కూడా చేయలేదు. లేటుగా వచ్చింది, ఓకే. లేటుగా వచ్చినాక అమ్మాయి కారణం కూడా చెప్పింది, మేడం నా వ్యక్తిగతంగా నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు పీరియడ్ రావడం జరిగింది మేడం, నాకు ఆరోగ్యం బాగలేదు అని చెప్తే ఆ మేడం ఏ విధంగా మాట్లాడిన బలుపు మాటలు అంటే, పీరియడ్స్ నీకు ఒక్కదానికి వస్తాయా మాకు రావా, ఇప్పి చూపెట్టాలా, పీరియడ్స్ నీకు ఒక్కదానికి వస్తాయా మాకు రావా, ఇప్పి చూపెట్టినటువంటి బలుపు మాటలు కూడా ఆ మేడం మాట్లాడింది. అంటే నీ తండ్రి నా దగ్గర పని చేసిండు, నా దగ్గర పని చేసిన దాని కొడుకు కూతురువి నువ్వు, నీది ఇదే స్థాయి, నీ కులహంకారంతో కూడా మేడం ఇట్లా మాట్లాడడం జరిగింది. అలాగే చాలా మంది విద్యార్థులతో కూడా ఒక హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు లేట్ అయితే నువ్వు ఎవరి దగ్గర నువ్వు పండుకొని వచ్చేటువంటి మాటలు, ఎవరి దగ్గర పండుకొని వచ్చావు, ఎందుకు లేట్ అయినటువంటి మాటలు కూడా టీచర్ నోట్లకే వస్తాయి. అంటే ఒక పురుషుడు మాట్లాడితే వేరే ఉంటుంది, కానీ ఒక మహిళ అయ్యుండి ఒక మహిళకు ఉండాల్సిన ఆరోగ్య సమస్యను అర్థం చేసుకోకుండా, ఒక మహిళకు ఉన్నటువంటి బాధను అర్థం చేసుకోకుండా ఎవరి దగ్గర పండుకొని వచ్చినావు, పీరియడ్స్ వచ్చినా అంటే ఇప్పి చూపెట్టేటువంటి మాటలు, అహంకారం మాటలు ఏవైతున్నాయో ఈ అహంకారి మాటలు, ఈ అహంకారి బుద్ధి ఈ రోజు నిండు ప్రాణం శ్రీవర్షిని ప్రాణం పోయేటువంటి విధంగా చేయడం జరిగింది. మరి బయట నిలబెట్టినప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, మరి సీసీ కెమెరా ఉన్న ప్రిన్సిపాల్ ఉన్నది కదా, సీసీ కెమెరా స్క్రీన్ మొత్తం ఆఫీస్ రూమ్లో ఉంటుంది కదా, మరి ప్రిన్సిపాల్ కూడా దీంట్లో ప్రిన్సిపాల్ నిర్లక్ష్యమే చాలా ఉన్నది. ప్రిన్సిపల్ కనుక మంచిగా ఉండుంటే, ప్రిన్సిపల్ కనుక గట్టిగా ఉండుంటే ఎప్పుడూ అమ్మాయి ఈ రోజు ఈ స్థాయిలో ఉండేది కాదు. ప్రిన్సిపల్ సీసీ కెమెరాలో చూసి అమ్మాయిని క్లాసుకు పంపించి ఆ మేడాన్ని మందలించుంటే మాత్రం ఈ రోజు అమ్మాయికి అన్యాయం వచ్చేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఈ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం ఎక్కడ జరగకుండా, సరే అమ్మాయికి అన్యాయం జరిగింది, ఈ అమ్మాయి మనోవేదనకు గురైంది, పోనీ ఇతర కాలేజీలలో అనుకుంటే ఏమనుకోవచ్చు, ఇది మొత్తం గర్ల్స్కి సంబంధించినటువంటి కాలేజే. అంటే గర్ల్స్కి సంబంధించినటువంటి కాలేజీలో కూడా గర్ల్స్ ఉన్నటువంటి కాలేజీలో మహిళా టీచర్లు కూడా ఈ అమ్మాయిని ఇలా వేధించడం అనేది ఇంకా దురహంకారం ఉన్నటువంటి స్పష్టంగా ఇక్కడ కనబడుతున్నది. నేను పెద్ద చదువు చదువుకుని ఇక్కడ ఉండాలి, మీ అయ్య నా దగ్గర పని చేసిండు, నీ స్థాయి గది అని చెప్పేసి అక్కడనే పెట్టడం జరిగింది. కాబట్టి నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నా, మహిళా కమిషన్ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అమ్మ మహిళా కమిషన్ శారదమ్మ గారు, మీరు శ్రీ చైతన్యకు పోతారు, నాగార్జున పోతారు, నారాయణ పోతారు, అక్కడ పోయి పప్పు ఎట్లుందని గంటలు లేపుతారు, ఇది ఎట్లుంది అన్నం లేపుతారు, గజ్జి చేయడం కాదు తల్లి శారదమ్మ, ఇక్కడ రా, మహిళా కాలేజీ పరిస్థితి చూసుకో, మహిళా కళాశాలలలో మహిళా విద్యా సంస్థల్లో ఇంకా మా పరిస్థితి చూసుకో. పేద బిడ్డలు శ్రీ చైతన్యకు పోరు, పేద బిడ్డలు నారాయణకు పోరు, పేద బిడ్డలు నాగార్జునకు పోరు, పేద బిడ్డలు వచ్చేది ప్రభుత్వ పాఠశాలకు వస్తారు తమ్మ, పేద బిడ్డలు వచ్చేది ప్రభుత్వ కళాశాలకు వస్తారు తల్లి. మా పేద బిడ్డల బాధను అర్థం చేసుకోనికే నువ్వు ప్రభుత్వ పాఠశాలను సందర్శించు. నువ్వు ఫుడ్ కమిషన్ చైర్మన్ వో మహిళా కమిషన్ చైర్మన్ వో ఇంస్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ మాకే ఇంకా అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ఇన్స్టాగ్రామ్ రీళ్ళ కోసం ఆ కాలేజ్ సందర్శించడం కాదు, అదే ఇక్కడికి వచ్చి సందర్శించు, మా బిడ్డల బాధను అర్థం చేసుకో, పేద బిడ్డలు, పేద ఆడబిడ్డలు పడుతుంటే బాధను అర్థం చేసుకొని వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అమ్మ శారదమ్మ గారు విజ్ఞప్తి చేసుకుంటున్నా. ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య గారు మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నా, మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు, చనిపోయింది మన మాదిగ బిడ్డ, చనిపోయిన దళిత బిడ్డ, అతను చనిపోయినందుకు బాధ్యుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళు అరెస్టు చేపియండి సార్. అలాగే మానవ హక్కుల కమిషన్ విజ్ఞప్తి చేసుకుంటున్నా, అయ్యా మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారు, మీరు ఒక జడ్జిగా పనిచేసిర్రు, మీకు జడ్జిగా పనిచేసినప్పుడు మీరు ఎంతో అంత మీకు జ్ఞానవంతులు కాబట్టి వీళ్ళ మీద కేసు పెట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా నేను ఎస్సీ ఎస్టీ మన మానవ హక్కుల కమిషన్ కోరుకుంటున్నా. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, అమ్మ శారదమ్మ గారు, చనిపోయింది ఒక మహిళ ఒక బాలిక చనిపోవడానికి మరో మహిళనే కారణమైందమ్మా. బాలిక చనిపోవడానికి మరో పురుషుడు కారణం కాలేదు, బాలిక చనిపోవడానికి మరో దురహంకారం బలుపున్నటువంటి మహిళనే కారణమైంది. కాబట్టి వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకునేటువంటి విధంగా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి పునరావృతం కాకుండా ప్రిన్సిపల్ని ఈ బాధ్యత మొత్తం నిర్లక్ష్యం వహించడం ప్రిన్సిపలే కారణం. ప్రిన్సిపల్ని ప్రిన్సిపల్ నాగరాణి గారిని కూడా ఎమ్మటే సస్పెండ్ చేయాలి, కొత్త ప్రిన్సిపల్ తేవాలి. ఈ ప్రతి కాలేజీలో ఉన్నటువంటి బలుపు మాటలు మాట్లాడే టీచర్లను కూడా సస్పెండ్ చేయాల్సిందిగా, కేసు పెట్టాల్సిందిగా, కుటుంబాన్ని న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసుకున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ మిత్రులకు కూడా మేము న్యాయం కోసం వచ్చిన వాళ్ళం, మా న్యాయం కోసం పోరాటం చేస్తున్న వాళ్ళం, న్యాయం కోసం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మా బాధను భావించి అర్థం చేసుకొని కూడా మమ్మల్ని సహకరించాల్సిందిగా కోరుకుంటూ, మీరు వాళ్ళ కాపలా కాయాల్సింది కాదు, మీరు కాపలా కాయాల్సింది వాళ్ళకి కాదు. మీరు కేసు పెట్టండి, విచారణ జరిపించండి, న్యాయమైన వాళ్ళకు అన్యాయమ న్యాయమో తేల్చాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నా. Thank you.